వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది అనమాట. సద్ద రొట్టె కనుక తింటే మనము కడుపు నిండినట్టు ఉంటుంది. కొంచెం రొట్టె నమిలేసి ఒక 2 గ్లాసులు నీళ్ళు తాగినాం అనుకో, కడుపు నిండినట్టు ఉంటుంది. ఒక 2-3 గంటల దాకా అన్నం జోలే వెళ్ళాం మనం. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి టిప్ అని అయితే నేను చెప్తాను. రొట్టె కాలకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. మనం ఫస్ట్ చేసిన రొట్టె కాలింది కదా, అలా కాలకుండా ఉండడానికి అక్కడ రొట్టె చూసుకుంటూ మనం ఇక్కడ రొట్టె చేసుకోవాలి. రొట్టె చేయని వాళ్ళకి, రొట్టె చేయనికి రాని వాళ్ళకైతే ఈ వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది రొట్టె ఎట్ట చేయాలి ఏంటి అనేది. మనం పెన్నెం మీద ఇదంతా గీరేయాలి. మళ్ళీ మనం రొట్టె వేసినప్పుడు అంత అంటుకుంటుంది అనమాట వేరే రొట్టె. పొయ్యి మీద అయితే కరెక్ట్గా అవుతాయండి రొట్టెలు. నాకు రొట్టె చేసే అలవాటు ఉంది కాబట్టి పెన్నెం మీద కూడా చేస్తాను. గ్యాస్ మీద రొట్టె అయితే అయిపోయింది రెడీ. ఇలా నీళ్ళు ఎందుకు చల్లుతామంటే ఈ రొట్టె ఇచ్చిపోకుండా ఉండడానికి నీళ్ళు చల్లుకుంటాం. తెల్లగా ఉంటుంది కదా రొట్టె మీద, ఇలా పోవడానికి అంతా. అప్పుడు మా అమ్మ పెట్టించేది నాకు ఇలా రొట్టెకి. ఇప్పుడు నేను నా మనమరాలకి చేసి ఇస్తున్నా ఇలా చిన్న రొట్టె. ఆ అమ్మాయి కోసమైనా పిండి మిగిలిచ్చి చేసేదాన్ని నేను ఇలా. మా అమ్మమ్మ మా అమ్మలు మాకు ఇలాగే ఇచ్చేటోళ్ళు చిన్నప్పుడు రొట్టెలు. మీకు ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనుకుంటే ఇలా రొట్టె చేసి ఇవ్వండి. రొట్టె తిననోళ్ళు పిల్లలు ఉంటారు కదా కొంతమంది, రొట్టె తినలేని వాళ్ళు, అలా కనుక ఇచ్చామనుకో ఈ హోల్స్ చూసైనా కానీ తింటారు పిల్లలు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి రొట్టె అయితే సూపర్గా పనిచేస్తుంది. షుగర్ పేషెంట్లకి ఇంకా మంచిగా పనిచేస్తుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు అయితే తినకండి. రొట్టె రానోళ్ళు ఇలా రొట్టె చేసుకోండి. మనము రొట్టె చేసుకుంటూ గుగ్గులు ఉడికినాయా లేదా అని చూసాం కదా, అవే ఈ గుగ్గుళ్ళు మంచిగా ఉడికినాయి చూడండి.
వీటిని ఎలా తిరగమాత పెట్టాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, ఇది పచ్చిది ఏమంటారు కళ్యాణి దీన్ని?
పచ్చి కరివేపాకు.
పచ్చి కర్రేపాకు. మేము అడవిలో ఉండి కూడా రావట్లేదు చూడండి, ఏమనుకోకండి. పచ్చి కర్రేపాకు, ఒట్టిమిరపకాయలు ఇవన్నీ వేసి మనం తిరగమాత పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో చూద్దాం.
ఏ I
కొంచెం నూనె వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చి కర్రేపాకు. ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం వేగాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు. ఎక్కువ మాడకూడదు. మాడినాయి అనుకో గుగ్గుళ్ళు టేస్ట్ రావు. ఇంకా చాలు. గుగ్గుళ్ళు రెడీ.
ఏం గుగ్గులు?
ఉప్పు శనగ. ఇప్పుడు మనం పచ్చి కర్రపాకు వేసుకోవాలి.
పచ్చి స్మెల్ మంచిగా.
గుగ్గుళ్ళు రెడీ. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు పొద్దు పొద్దున్నే ఈ టిఫిన్ తీసుకోండి, చాలా బాగుంటుంది. రొట్టె కూడా మంచిది. అందుకు నేను మీకు రెండు చూపించిన. సరేనా ఫ్రెండ్స్, బాయ్.